యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం చిన్నకొండూరు గ్రామంలో సంవత్సరం క్రితం గ్రామ పంచాయతీ ట్రాక్టర్ వెనుక నుండి ఢీకొట్టిన ఘటనలో తీవ్రంగా గాయపడి మంచానికి పరిమితమైన తెగుళ్ల బాను అనే యువకుడిని జనవరి ఇరవై ఆరున ఇంటికి వెళ్లి పరామర్శించారు మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. బాను కోలుకోవడానికి ఆర్థిక సాయంతో పాటు హైదరాబాద్లో మెరుగైన చికిత్స అందిస్తానని కుటుంబానికి హామీ ఇచ్చారు. వెంటనే తన సిబ్బంది ద్వారా బాను వైద్య రిపోర్టులు తెప్పించి హైదరాబాద్ జూబ్లీహిల్స్ అపోలో డాక్టర్లను కన్సల్ట్ అయ్యారు. ఈ రోజు ఉదయం తన సొంత ఖర్చులతో చిన్నకొండూరు గ్రామానికి ప్రత్యేక అంబులెన్స్ను పంపించి బానును అపోలో ఆసుపత్రికి తీసుకొచ్చి మెరుగైన వైద్యం చేయిస్తున్నారు. వైద్యం ఎలా అందుతుందని స్వయంగా ఆసుపత్రికి వెళ్లి డాక్టర్స్తో మాట్లాడి మెరుగైన చికిత్స అందించాలని డాక్టర్లను కోరారు. పేదలమైన మాకు దగ్గరుండి చికిత్స చేయిస్తున్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని హత్తుకొని కన్నీటి పర్యంతమయ్యారు బాను కుటుంబ సభ్యులు. బాను కోలుకునేలా చేస్తానని కుటుంబ సభ్యులకు మరోసారి హామీ ఇచ్చారు rajgopal reddy.
మిమ్మల్ని గుర్తుపట్టారు చూడండి మీరు.
బాను
ఏం పేరు అబ్బాయి పేరు? అన్ని ఒకసారి లేదు, సర్పంచ్ అని చెప్పిండు.
బాను అబ్బాయి.
అవును సార్.
చెప్పిండా?
బాగా ఎవరు ఇక్కడ? ఇక్కడ ఇక్కడ చూడు. ఏ సార్ పేరేంది?
మర్చిపోయినావా? మొన్న మొన్న మీ ఇంటికి వచ్చినాగా,
ఇక్కడ సరే అదే రీసెంట్ మెమరీ ఉండాలి.
మొన్న వచ్చిపోలే
చిన్న కొండకు రాలేనన్నా.
చిన్న కొండలు.
చిన్న ఎవరినైనా ఫోన్
ఏమి
ఆయన పేరు చెప్పు, సర్పంచ్ పేరు చెప్పు.
సర్పంచా? సర్పంచ్ పేరు చెప్పు.
సరే, ఇక్కడ ఇక్కడ మళ్ళీ ఇక్కడ
ఇట్లా ఇటు ఈ కదా, ఇగో ఇగో చూడు.
ఏంట్రా?
శ్రీనాథా?
సారు సార్ ఎవరు?
చెప్పిండే అది ఇందాక చెప్పలే.
సారు
Very nice.
అదే టైం తీసుకో, టైం తీసుకో, మెల్లగా అవుతుందమ్మా, ఇంప్రూవ్ అవుతుంది, టెన్షన్ పడకుండా.
అరే వీడు భలే ఉన్నాడు.
వన్ ఇయర్ టూ ఇయర్స్ పడుతుంది.
ఈయంగా రాజు ఈమెవరు?
నాన్న
నానేటి?
తాత ఇట్లా
ఈయనెవరు? ఈయనెవరు?
రిపోర్ట్ కార్డు ఉంది.
తాతనా?
రమేష్ రమేష్
ఏం కాదు, ఏం కాదు, టెన్షన్ పడకు.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ప్లీజ్ కూర్చో కూర్చో.
ఏమంటుండు? ఏడుస్తున్నాడు. మంచిగా అయితే మంచిగా తుడుచుకో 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 తుడుచుకో.
నేను కట్టె కట్టె నేను
ఏ ఉండు ఉండు, మంచిగా చేపిస్తాం పో, మంచిగా చేపిస్తాం పో.
ఆ?
ఒకడే కొడుకా నీకు?
ఇద్దరు కొడుకులు సార్.
ఇద్దరు.
ఆయనకి ఇద్దరు, నాకు ఒకరు.
ఆ, నీకు ఇద్దరు కొడుకులా?
ఆ.
ఈయన పెద్ద కొడుకు కొడుకా?
ఆ, చిన్న కొడుకు ఏమో బోర్బండి పోతాడు.
ఆ? ఉమ్.
పెద్ద కొడుకు.
కొడుకు ఈయన ఒక పాప, ఒక బాబు సార్ ఈయన.
ఉమ్.
అయితే పాపకు పెళ్ళి అయిపోయింది, ఈయన కంటే పెద్ద కదా.
ఆ చెప్పింది, ఆ రోజు చెప్పింది.
పాపకు పెళ్ళి అయిపోయింది. ఈయన నైన్టీన్ ఇయర్స్ ఓల్డ్ అంతే, జస్ట్ ట్వంటీ ఇయర్స్ అంతే.
మెల్లగా అవుతుందమ్మా, ఎక్సర్సైజ్ చేస్తే స్లో అవుతుంది.
మంచిగా అవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఈజీ రిపోర్ట్ చూసిరా?
ఇప్పుడు మొత్తం డీటెయిల్
మందులు మారుస్తారు మంచిగా. ఫిజియోథెరపీ రెండు సార్లు. ఇప్పుడు ఎన్నిసార్లు చేపిస్తారు? ఒకసారా?
రెండు టూ ఒకటే సార్. సార్ ఈవినింగ్ వస్తాడు.
టూ టైమ్స్
అయితే ఇప్పుడు సార్ అయితే స్పెషల్గా చౌటుప్పల్ నుంచి వస్తాడు సార్ తను.
రెండు సార్లు, రెండు సార్లు చెప్పి.
టూ టైమ్స్
కొత్తదైతే ఏం లేదు. పాతది కొద్దిగా వైట్ స్పాట్స్, ఇది కొద్దిగా బ్లడ్ ఉంటుంది కదా, బ్లడ్ లిక్విఫై అవుతుంది లెఫ్ట్ సైడ్. దానికి ఏం ఆపరేషన్ చేయాల్సిన అవసరం లేదు ప్రస్తుతానికి అయితే. ఎక్సర్సైజ్ చేయాలి అంతే. ట్యాబ్లెట్స్ అవే సరిపోతాయమ్మా, వేరే అవసరం లేదు. ఈజీ కూడా చూసుకున్నాం ఒకసారి. ఆ?
తీసుకొస్తా.
తీసుకొస్తా తీసుకొస్తా
చిన్న సబ్డివిజన్లో ఉంది, కొద్దిగా చిన్నది, చిన్న సబ్డివిజన్లో ఉంది. కానీ దానికి ఇప్పుడు సర్జరీ ఏం లేదు, అదట్టే ఉంది కదా. ఫాలోఅప్ చేయాలి ఒకసారి. వన్ ఫోర్ మళ్ళీ త్రీ ఫోర్ మంత్స్ అన్నా కానీ ఒక వన్ మంత్ తీసుకురాగలుగుతారా?
ఆ, తీసుకొస్తాం సార్, తీసుకొస్తాం సార్.
ఒకసారి చూద్దాం, వన్ మంత్ రివ్యూ చేద్దాం.
Okay sir.
ఏమైనా వామిటింగ్స్ గిట్లా అవుతున్నా, లేకపోతే మత్తుగున్నా, లేకపోతే అన్నం తింటలేరు సరిగా
ఎప్పుడే ప్రాబ్లం ఉన్నా,
వామిటింగ్స్ అయితే ఏం లేవు, వామిటింగ్స్ ఏం లేవు.
ఏం లేవు, ఇప్పటి వరకు
ఆ.
ఏ ప్రాబ్లం ఉన్నా మళ్ళా.
ఎప్పుడు లేవు.
ఇప్పుడు ఇలా మందులు మారుస్తుంది కదా, మందులు మార్చి తీసుకొని పోయి మందులు ఇట్లా చేసి రెండు సార్లు చేపి ఇప్పటి నుంచి పొద్దున సాయంత్రం ఫిజియోథెరపీ చేయించి మందులు వాడండి.
ఉమ్. ఉమ్.